కల్కి అవతారం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆఖరి అవతారం కల్కి. కలియుగంలో పాపం పండిపోయినప్పుడు కల్కి భగవానుడు అవతరిస్తాడని చెబుతారు. ఇంతకీ కల్కి వచ్చేదెప్పుడు? ఇప్పుడు విందాం. కల్కి పుట్టుక. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో షష్ఠీ తిథి రోజున కల్కి భగవానుడి జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. శ్రీ భాగవత పురాణం, కల్కి పురాణం ప్రకారం కలియుగం సత్యయుగం సంధికాలంలో కల్కి అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఈ అవతారంలో అరవై నాలుగు కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి కల్కి అవతరిస్తాడు. భాగవతంలోని ద్వాదశ స్కందం రెండో అధ్యాయంలో కల్కి భగవానుడి అవతారణ గురించి పూర్తి వివరాలున్నాయి. కల్కి హిమాలయ పర్వతాలలో సంబల అనే నగరంలో జన్మిస్తాడు. కల్కి తండ్రి కలియుగంలో విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. తనకు వేదాలు, పురాణాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది. కల్కి తండ్రి విష్ణు యశస్సు, తల్లి సుమతి. కల్కికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ రూపం పద్మ, రెండో భార్య వైష్ణవి శక్తి రూపం. కల్కికి జయ, విజయ, మేఘమాల, బలాహక అనే నలుగురు కుమారులు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. వీరఖడ్గం ధరించి దేవదత్త అనే తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దుష్ట శిక్షణ చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడని చెబుతారు. కలక లేదా కలంక అంటే దోషాన్ని హరించేదని అర్థం. దోషాన్ని హరించే అవతారం కనుక కల్కి అవతారం అన్న పేరు వచ్చిందని పండితులు చెబుతారు. కలియుగంలో పాపభారం అంతకంతకు పెరిగిపోతుందని, ఆ సమయంలో తాను కల్కిగా అవతరించి ధర్మ సంరక్షణ చేస్తానని శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగా పురాణాల్లో ఉంటుంది. అసలు కల్కి వచ్చేదెప్పుడు? కృష్ణుడు అవతారం చాలించిన తర్వాత నుంచి కలియుగం ప్రారంభమైంది. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాలపై నడిస్తే, ఇప్పుడు కలియుగంలో మాత్రం ధర్మం ఒక పాదంపై నడుస్తుంది. ఇక ధర్మం అనే మాటే వినిపించిన రోజున కల్కి అవతారంలో వచ్చి శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తాడని వ్యాస వాక్కు. కలియుగాన్ని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని ప్రారంభిస్తాడు. ఈ మధ్యకాలంలో జలప్రలయం సంభవించి భూమిని మొత్తం ముంచేస్తుంది. ఇంతకీ శ్రీ మహావిష్ణువు పదో అవతారమైన కల్కి ఎప్పుడొస్తాడంటే, ఎక్కడ దైవ పూజ ఉండదో, యజ్ఞయాగాదుల మాటే వినిపించదో, వివాహ వ్యవస్థ నిలబడదో, తల్లిదండ్రులను చూసే బిడ్డలు ఉండరో, ఎక్కడ చూసినా వ్యాధులతో మంచం పట్టేవారే కనిపిస్తారు. ఇలాంటి సమయంలో అవతరించిన కల్కి దుష్ట శిక్షణ చేసి కలియుగాన్ని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని ప్రారంభిస్తాడు.
ఇది కల్కి అవతారం యొక్క పూర్తి వివరణ.